క్షమించండి పవన్ కళ్యాణ్ గారు అంటూ ఉదయనిది స్టాలిన్ అయితే లైవ్ లో చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ఉదయనిధి గురించి మనకు తెలిసిందే, ఆయన అక్కడ ముఖ్యమంత్రి అంటే తమిళనాడు ముఖ్యమంత్రి కుమారుడు స్టాలిన్, మరి ఉదయనిధి స్టాలిన్ అంటారు. సో ఆయనకి అక్కడ తమిళనాడులో హీరోగా కూడా చేశారు. మరి ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు, మినిస్ట్రీ తీసుకున్నారు. ఇప్పుడు ఏకంగా వాళ్ళ తండ్రి ఆయన్ని ఉప ముఖ్యమంత్రిని చేసేశారు. ఇదంతా బానే ఉంది, కానీ సనాతన ధర్మం గురించి మాట్లాడి ఇప్పుడు లైమ్ లైట్ లోకి వచ్చాడు ఉదయనిధి స్టాలిన్. పవన్ కళ్యాణ్ పేరు చెప్పి ప్రతి ఒక్కడు పాపులారిటీ తెచ్చుకోవాల్సిందే. సో ఇప్పుడు ఏపీలో కూడా ఆయన ఎవరు ఏంటి అనేది అందరూ అయితే చెప్తున్నారు. ఆయన అక్కడ ఉప ముఖ్యమంత్రి అట. సో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో సో ఏపీ వర్సెస్ మరి తమిళనాడు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. కానీ అక్కడ చేసిన పరిస్థితి అంతా కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఉదయనిధి స్టాలిన్ వల్లే. ఎందుకంటే వాళ్ళు దైవ చింతనని నమ్మడం 0%. అందుకే సనాతన ధర్మం అనేది ఒక వైరస్ అని దాన్ని లేకుండా చేయాలంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై పవన్ కౌంటర్స్ అయితే ఇచ్చారు. దానికి సమాధానం చెప్పుకోవాల్సింది పోయి రివర్స్లో పవన్ కళ్యాణ్పై మరి మాటల దాడికైతే దిగారు. వాళ్ళ పిఆర్ టీం అంతా కలిసి ముందుకు నడవడంతో పవన్ కళ్యాణ్ వెనక్కు తగ్గినట్టే కనిపిస్తుంది. కానీ ఎక్కడ తగ్గేదంటూ లేదంటూ ప్రూవ్ చేసేశారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం తను నిలబడినటువంటి ఆ సనాతన ధర్మం మీదే ఫిక్స్డ్గా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరి ఆ పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యాన్స్ ట్రోలింగ్కి తట్టుకోలేక ఉదయనిధి స్టాలిన్ సైతం క్షమాపణ కోరినట్టుగా తెలుస్తోంది. సనాతన ధర్మం గురించి నేను మాట్లాడిన మాటలు ఉపసంహరించుకుంటానని, సనాతన ధర్మమే కాదు ఇతరుల ధర్మాన్ని కూడా గౌరవించడమే మానవతా ధర్మం అంటూ ఉదయనిధి స్టాలిన్ పవన్ కళ్యాణ్కి క్షమాపణ కోరారట.